Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము రెండవ వచనం. పౌలు రప్పింపబడినప్పుడు తెర్తుల్లు అతని మీద నేరము మోపన ఆరంభించి ఇట్లా నేను. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, పెద్దలారా, చిన్నలారా, మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమం ద్వారా మరొక పర్యాయం, అనగా మరొక రోజు, మరొక ఉదయకాలం, మరొక ఎపిసోడ్లో మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. దేవుని బిడ్డలు కలుసుకోవాలి, దాన్నే సహవాసం అంటారు. కలుసుకుంటూ ఉన్నాం, ఆన్లైన్లో ఆఫ్లైన్లోనో కలుసుకుంటూ ఉన్నాం. ఏదైనా కార్యక్రమాలు, మీటింగ్లోనో, లేకపోతే ఉపవాస కూడికల్లోనో, ఉద్యోగ కూడికల్లోనో, సువార్త కూడికల్లోనో కలుసుకుంటున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు మాట్లాడుకొనుచుండగా, అనగా మోనోలాగ్ కాదు, ఒకరు మాట్లాడడమే కాదు. ఇప్పుడు మనం కలుసుకున్నప్పటికీ నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, మీకు మాట్లాడే అవకాశం లేదు. అదే ఒకవేళ ఆఫ్లైన్ అనుకోండి, లేదా నేరుగా మాట్లాడుతున్నప్పుడు, నేరుగా వాక్యం సందేశం ఇస్తున్నప్పుడు మీరు మాట్లాడే అవకాశం కూడా ఉంది, కానీ మాట్లాడరు మధ్యలో ఎవరు, డిస్టర్బెన్స్ అవుతుందనే ఉద్దేశంతో. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం మాట్లాడుకొనిచుండగా ఇద్దరు కూడుకొని, నా నామంలో ఎక్కడ కూడుకొని ఉంటారో వారి మధ్యలో ఉంటాను అని చెప్పిన వాడు వారి మధ్యలో ఉన్నప్పుడు మధ్యలో ఉండి ఏం చేస్తాడు? వారి మాట వింటాడు, వారి మనవి ఆలకిస్తాడు. అసలు వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు అని ప్రతి సంభాషణను ఆయన నమోదు చేస్తాడు, రికార్డ్ చేస్తాడు. మన మాటలు బట్టి, ఆ సమయంలో మనం మాట్లాడే మాటలను బట్టి నీతిమంతులుగాను అనీతిమంతులుగాను మనం తీర్చబడతాం.
కాబట్టి మనం మాట్లాడడం జాగ్రత్తగా మాట్లాడాలి. మన సహవాసం ఇంపార్టెంట్. యేసునామంలో మనం కలుసుకోవాలి. ఇక వేరే ఉద్దేశాలతో కాదు, బిజినెస్ పరంగా కలుసుకోవడం కాదు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా సైడ్ బిజినెస్ కోసం కాదు, కానీ సహవాసము, ప్రార్థన అనే ఉద్దేశంతో మనం కలుసుకుంటున్నాం. ప్రభు నామంలో ప్రార్థించే వారితో కలుసుకో అని అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతితో చెప్పాడు. దేవుని బిడ్డలతో కలుసుకోవాలి. Join with the saints of God or the people people of God. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. కనబడనటువంటి నేరం అంటే కనబడే అవకాశం లేదని కాదు, ఆ నేరము దాయబడిందని కాదు, ఆ నేరాన్ని పౌలు ఒప్పుకోలేదని కాదు. అంటే నేరాన్ని కనుగొనలేకపోయారు, కనుగొనబడని నేరం అది. నేరము ఆరోపించారు, పలాంది చేశాడండి ఆయన అన్నారు, దానికి ప్రూఫ్ చూపించలేకపోయారు. ఆయనలో ఎటువంటి నేరం లేదు, ఆయనలో ఎటువంటి తప్పిదం లేదు, ఆయన ఏ పాపం చేయలేదని యేసు ప్రభుని గురించి రాయబడింది. పాపము చేయని వాడు, చేయజాలని వాడు, అబద్ధమాడజాలని దేవుడు. ఇవి యేసు ప్రభువుని గురించినటువంటి వర్ణనలు, మాటలు. మనం ఇక్కడ చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, పౌలును గమనించినప్పుడు ఇరవై తొమ్మిదో వచనంలో అనుకుంటాను నేనంటే మన మూలవాక్యం, అక్కడ రాయబడిన మాట, ఎస్, వారు ధర్మశాస్త్రోప ధర్మశాస్త్రవాదముల గురించి అతని మీద నేరములు మోపిరే కానీ మోపారు, కానీ మరణమునకైనను, అంటే క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వడానికో, అనగా డెత్ సెంటెన్స్ విధించడానికో, లేదా ఉరిశిక్ష విధించడానికో, బంధముల బంధకములకైనను, అంటే బంధించబడ్డానికి, సంకెళ్ళలో వేయబడ్డానికి, జైల్లో వేయబడ్డానికైనను తగిన నేరము అతని యందు ఏమీ కనబడలేదు. తగిన నేరం నాకు కనబడలేదు, మీకేమైనా కనిపిస్తుందేమో. అనగా తగిన నేరాలు ఉన్నాయి, తగని నేరాలు ఉన్నాయి. తగిన నేరం మాకు కనబడలేదు. ఇరవై ఐదో అధ్యాయంలో కొద్దిగా ముందుకెళ్తే అక్కడ రాయబడిన మాట, వారు అనేకమైన భారమైన నేరములు అతని మీద మోపిరి అని రాయబడింది. భారమైన నేరములు మోపారు, కానీ ఏం లాభం? వారు రుజువు చేయలేకపోయారు. ఓ సందర్భంలో పౌలు గారు అన్నాడు, మీరు నేరారోపణ చేసి ఉంటారేమో కానీ వాళ్ళు నా మీద ఉన్నటువంటి ఆ నేరారోపణలకు సంబంధించినటువంటి రుజువులు వాళ్ళ దగ్గర లేవు, చూపించలేరని చెప్పాడు. ధైర్యంగా మాట్లాడాడు. తనకు తెలుసు, తన మనస్సాక్షి చెప్తుంది, నో, నేనేం తప్పు చేయలేదు, అవును, అతను దొంగతనం చేయలేదు, లేదా అతను హత్య చేయలేదు, అతను మోసం చేయలేదు, అతని మనస్సాక్షి అతనికి సాక్ష్యం ఇస్తుంది. అందుకనే ధైర్యంగా మిగతా వాళ్ళకన్నా, యూదుల కన్నా, పరిసయ్యుల కన్నా, సద్దూకయ్యుల కన్నా, పరిసయ్యుల్లోని శాస్త్రుల కన్నా ఈయన ధైర్యంగా మాట్లాడగలిగాడు. దేవుని బిడ్డలమైన మనం మన హృదయము మన మీద నేరారోపణ చేయనప్పుడు మన ధైర్యం కలిగి ఉంటాం, లేదా ధైర్యాన్ని కోల్పోతాం. మన హృదయం ఒక నేరారోపణ చేయకపోయినా ఎదుటి వ్యక్తులు నేరారోపణ నేరారోపణ చేశారనుకో, అక్యూజ్ చేశారనుకోండి, బ్లేమ్ చేశారనుకోండి, అప్పుడు మనం ఏంటిది అని మనం ఆలోచించేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మనం గమనిస్తున్నట్లు విషయాలు ఏంటంటే, నేరము కనబడలేదు అని సహస్రాధిపతి అయిన లూసియా చెప్పడం మాత్రమే కాకుండా ఇరవై మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో పరిసయ్యులలో నుంచి లేచినటువంటి పరిసయ్యుల పక్షంగా ఉన్నటువంటి పరిసయ విధానములో, ఫారిసిజంలో ఉంటున్నటువంటి స్క్రైబ్స్, ఫారిసిజానికి సబ్స్క్రైబ్ చేసినటువంటి స్క్రైబ్స్ వాళ్ళ యొక్క సాక్ష్యం, ఇతరులు మాకే తప్పు కనబడలేదండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో శతాధిపతి చెప్పాడు, ఇతనిలో నాకే నేరం కనబడలేదు. పిలాతు భార్య చెప్పింది, అతను నీతిమంతుడు, అతని జోలికి పోవద్దు. పిలాతు చెప్పాడు, ఇతనిలో నాకే దో దోషము నేరము కనబడలేదు. నా యందు దోషముందని పాపముందని ఎవరైనా నేరస్థాపన చేయగలరా, స్థాపన చేయగలరా అని ప్రభు అడిగాడు. అడిగినప్పుడు ఎస్, నువ్వు పలాని పలాని చేసావని మాట్లాడిన వాళ్ళు లేరు, అందరూ మౌనంగా ఉండిపోయారు. ఆయన చేసిన నేరాలు అన్నీ మరిచిపోయారని కాదని అర్థం. మరొక సందర్భంలోనే ఇంతకుముందు మీరు సవాలు విసిరారు కదండి, మెస్సియా గారు, మెస్సియా అనబడి పిలవ సోకాల్డ్ మెస్సియా, లేదా మెస్సియా అని పిలువబడుతున్నటువంటి, పిలువబడాలని ఆశపడుతున్నటువంటి జీసస్ క్రైస్ట్, జెషువా క్రిస్టోస్, లేదా జెషువా, లేదా మరియమ్మ కుమారుడా అని వాళ్ళు నేరారోపణ చేశారు. వాళ్ళు అబద్ధ సాక్ష్యాలు పలికారు. ఫైనల్గా సత్యము గెలిచింది. యేసు ప్రభు పునరుత్థానం ద్వారా సత్యము గెలిచింది అనేది ప్రజలకు అర్థమైంది. సత్యము నిలిచింది, సత్యము గెలిచింది. గెలిచేది సత్యమే. దేవుని స్తోత్రం. ఈ వాక్యమే సత్యం, వాక్యం గెలుస్తుంది. ఆయనే సత్యం, ఆయన గెలుస్తాడు. ఆయన ఆత్మ, పరిశుద్ధాత్మ సత్యం కాబట్టి ఆత్మ గెలుస్తుంది. ఆయన మనతో వాదించడంలో, మనతో వాదిస్తున్నప్పుడు మనల్ని ఆయన ఒప్పించి, మనము మొండిగా మొండిఘటాలుగా ఉన్నప్పుడు అతను ఆయన మనల్ని ఒప్పించగలడం ద్వారా ఓకే అని మనం కన్విన్స్ అయిపోతున్నాం.
శాస్త్రుల యొక్క సాక్ష్యం, రెండోది అధిపతి యొక్క సాక్ష్యం, మూడో సాక్ష్యం ఫెస్టస్ అని చెప్పబడిన వ్యక్తి యొక్క సాక్ష్యం. ఇరవై ఐదో అధ్యాయము ఏడవ వచనం ఆయన చెప్పాడు, నో, ఇతనిలో ఏ తప్పు లేదండి, he is genuine. ఎంతోమంది ఖైదీలను చూశాను కానీ ఇతను he is a genuine man. దానియేలు మీద నిందారోపణ నేరారోపణ చేసినట్టు వాళ్ళు దానియేలు గ్రంథం ఆరో అధ్యాయంలో వాళ్ళు నేరములు వేశారు, కానీ రాజుగారికి ఎటువంటి నేరము కనబడలేదు. అతనిలో తప్పు లేకపోతే దానికి సంబంధించినట్టు హేతువేది కనబడలేదు. ఫైనాన్షియల్ విషయాల్లో కానీ ఇంకా ఇతర విషయాల్లో కానీ రాజ్య సంబంధమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ విషయంలో అతనిలో ఏ తప్పు కనబడలేదు. He become a perfect man. ఆయన పర్ఫెక్ట్ మ్యాన్ కాదు, దేవుడు అతన్ని పర్ఫెక్ట్ చేశాడు. మనం పర్ఫెక్ట్ కాదు, ఆయన పర్ఫెక్షన్లో నుంచి కృప వెంబడి కృపను పొంది డైలీ గ్రేస్ని మనం పొంది మనం పర్ఫెక్ట్ అవుతున్నాం. ఒక్కసారి పొందుకున్నట్టు కృపచేత మనం పరిపూర్ణమవుతున్నామని కాదు, మనము daily grace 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 follows us. కృపాక్షేమాలు మన వెంట వస్తున్నాయి. రక్షింపబడినాటి నుంచి కృపాక్షేమాలు మన వెంట వస్తున్నాయి. కృపా నిబంధనలో మనం ఉన్నాం కాబట్టి మనము ఆయనలాగా పరిపూర్ణులు అవుతామని కాదు, ఆయన పరిపూర్ణకు పరిపూర్ణతకు తగినటువంటి లేదా సారూప్యమైనటువంటి ఒక పరిపూర్ణత. ఆయన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణులై ఉండండి అనే మాటలు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చూస్తున్నాం. తర్వాత పౌలు యొక్క స్వయం సాక్ష్యం ఆయన చెప్తున్నాడు, నాలో ఏ తప్పు లేదు. తన ఆత్మీయ కుమారుడే తిమోతితో ఇదే చెప్పి బాధపడుతున్నాడు. తిమోతి, ఏంటి సంకెళ్ళు ఏంటి? ఈ చేతులకు సంకెళ్ళు, కాళ్ళకు సంకెళ్ళు ఏంటి? నేనే నేరస్తున్నా? నేనే ఖైదీనా? నేను ఎవరు చంపాను? నేను ఎవరిని పొడిచాను? లేకపోతే నేను ఎవరితో తప్పు చేశాను? ఏంటి ఇదంతా? నేనేదో నేరస్తుడు అయినట్టు నాకు సంకెళ్ళు వేశారే. This is too bad. మనం నేరస్తులం కాకపోయినప్పటికీ నేరస్తులుగా నేరారోపణ చేస్తుంటారు. న్యాయస్థానాల్లో మనల్ని నిలబెడతారు. ఆ దోషుల యొక్క స్థానంలో, ఆ బోన్లో మనల్ని నిలబెడతారు. ఏ పాప మెరుగనేటువంటి యేసును కూడా అలాగే చేశారు. యేసుకు అలా చేసినప్పుడు మనకు చేయడం అనేది పెద్ద గొప్ప విషయమేం కాదు. ఈ సమయంలో రండి మనం ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. తర్వాత దేవుని వాక్యం మనం వినబోతాం. దేవుని వాక్యం వినడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. వినుటకు వేగిరపడే మనసు కావాలి, విమర్శించడానికి వేగిరపడే మనసు కాదు. వినాలి, వివేచించాలి, వినియోగించుకోవాలి.
విమర్శకి తావంటూ లేదు. విమర్శించడం అంటే విచారించడం అని, తప్పు పట్టడం అనే ఉద్దేశంతో కాదు, అదేంటి ఇదేంటి అని పరిశీలన చేయడం అనేటువంటి ఉద్దేశంతో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి రండి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు. మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు. ఈ సమయంలో నాయన కొంతమంది మా ప్రియులు అనారోగ్యంతో ఉన్నారు, వారిని మీరు దర్శించండి. యేసునామములో స్వస్థతను మీరు అనుగ్రహించండి. మీ దాసురాలు నాయన సనత్ కుమారి సిస్టర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ దాసురాల్ని మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి. తన దేహమును మీరు తాకండి. ఎక్కడ క్లాట్స్ ఉన్నాయో అవన్నీ సెట్ అవుట్ సాయం చేయండి. డాక్టర్లు నియమించినటువంటి సమయానికి ముందే తాను స్వస్థత పొందుకొని ఇది దేవుని ద్వారా జరిగిన కార్యం అనేటువంటి గ్రహింపు అన్ని జనులైన వైద్యులకు కూడా మీరు కలిగించగలరు కనుక అలా కలిగించమని కోరుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నా. అంతేకాకుండా నాయన మా ప్రియ సోదరులు మూలాపేటలో ఉంటున్నటువంటి బ్రదర్ డానియల్ గారు, ఆయన రోగసేమ ఉన్నాడు ఉన్నాడు ఆయన్ని మీరు దర్శించండి ప్రభా. ఆయనకు వచ్చిన వ్యాధిని బట్టి, బలహీనతను బట్టి కుటుంబ సభ్యులు కృంగిన స్థితిలో ఉన్నారు. మీ దాసుని మీరు దర్శించండి. మృతులను సహితము సజీవులుగా లేపే దేవుడివి, మీ దాసుని మీరు దర్శించమని అడుగుకుంటున్నాం. సర్జరీ అయింది, ఇంకా కోలుకోవాలి, ఇంకా రేడియేషన్లు ఇటువంటివి ఉన్నాయి ప్రభా, కనుక మీ దాసుని మీరు దర్శించమని అడుగుకుంటున్నాను. యేసు నామములో ప్రభా, లేచి నీ పరుపెత్తుకుని నడువమని మీరు చెప్పారు ఒక రోగితో. అలాగైతే మీ దాసునితో కూడా అలా చెప్పి దాసుని జీవితంలో ఒక అద్భుతమును జరిగించమని, ఆయుష్ను పొడిగించమని కోరుకుంటున్నాం. ఇలాగా మాకు తెలిసి తెలియకుండా అనేక మంది దైవజనులు వేరు వేరు బలహీనతలో ఉన్నారు. విశ్వాసులు బలహీనతలతో ఉన్నారు, శారీరక బలహీనతల్లో, రోగాలతో, వ్యాధులతో ఉన్నారు. వారందరూ మీ చేతిలో సమర్పిస్తున్నాం. ఈ బాహుబలం ఎన్నడైనను తగ్గిపోలేదు నాయన, తక్కువ కాలేదు. కనుక మేము విశ్వసిస్తున్నాం. మనుషులమైన మేము రోజు రోజుకి మారుతున్నామేమో, కానీ నువ్వు ఎన్ని తరాలైనా ఎన్ని యుగాలైనా మారని దేవుడు కనుక మీ కార్యము జరిగించి మేలు చేయమని, ముందరటి వాక్య పరిచర్యలో కూడా మీ సాన్నిధ్యం ఉంచమని యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. మీ ప్రార్థనా విషయాలు ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మనం ఇప్పటి వరకు అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయం ధ్యానించుకున్నాం. ఈ రోజు నుంచి మనం అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక పది పది సందేశాల మించి ఎక్కువ ఇవ్వలేము, ఇవ్వచ్చు, కానీ పది సందేశాలతో ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన ముందు ఇరవై ఐదో అధ్యాయము, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇంకో నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. వాటికి కూడా ఓ పది పది సందేశాలు మనం అందులోంచి ఆలోచించాలి. ఇక తర్వాత ఓవరాల్గా అపోస్తుల కార్యముల నుంచి మనం ఆలోచించబోతున్నాం.
అంటే మనం ఇంచుమించు సంవత్సరం యొక్క ముగింపులోకి వచ్చేస్తున్నాం. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు ఇంచుమించు ఒక మూడు వందల అరవై ఐదు ప్లస్ ఒక రెండు వందల అరవై ఐదు అనగా సుమారు ఆరు వందల సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు అపోస్తుల కార్యములోంచి. ఈ సమయంలో రండి మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యాన నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనం.
పౌలు రప్పింపబడినప్పుడు తెర్తుల్లు అతని మీద నేరము మోప నారంభించి ఇట్లనెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనం. After Paul was summoned, Tertullus accused him saying. Paul was summoned అనగా పిలువబడ్డాడు. He was తార్సువాడైన సౌలు, తార్సువాడైన సౌలు అని కోర్టులో పిలిచినట్టుగా అతన్ని పిలిచారు. పిలిస్తే ఆయన వెళ్ళిపోయాడు. వాడుక భాషలో చదువుకుందాం. ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనం.
తెర్తుల్లు తన వాదనను ప్రారంభిస్తూ, మీ పాలనలో చాలా కాలం శాంతంగా జీవించాము.
చాలండి. పౌలు రప్పించబడినప్పుడు అంటే ఆరో దినమున, అనగా ఐదు దినములైన తర్వాత ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనం, ఆరో దినమున అధికారుల ఎదుట అనగా యూదా ప్రజల ప్రతినిధుల ఎదుట, అధికారుల ఎదుట ఆయన నిలబెట్టబడ్డాడు. అక్కడ అంతేకాకుండా టెర్టుల్లస్ అనబడినటువంటి ఒక న్యాయవాది కైసరుకు వచ్చాడు. ఒక న్యాయవాది వచ్చాడు, ఒక అడ్వకేట్ వచ్చాడు. టెర్టుల్లస్ అంటే ట్రిపుల్ హార్డెన్, మూడు విధాలుగా లేదా మూడు సార్లు మూడు రెట్లుగా హార్డెన్ అయిన వాడు, కఠినపరచబడ్డవాడు అనే అర్థం. సరే, అతని పేరుకి అర్థం ఏదైనా ఉండేవండి, మనం ఆలోచన, is a advocate, అతను న్యాయవాది అయి ఉన్నాడు. అనగా కేసు ఇప్పుడు సీవియర్ అయిపోయింది, కేసు లీగల్గా వెళుతుంది, జనరల్గా సాగడం లేదు ఈ కేసు, కేసు లీగల్గా వెళుతుంది. ఆ కేసు యొక్క సీరియస్నెస్ ఏంటో మనం అర్థం చేసుకోవాలి. కేసు ఏంటి? పౌలు గారు తప్పు చేశాడు కాబట్టి అతన్ని శిక్షించాలి, అవసరమైతే చంపాలి. జీసస్ అనే ఆయన్నే మేము చంపేశాం, జీసస్ అనే ఆయన్ని చంపడంలో మేము సఫలమయ్యాం, విఫలం కాలేదు. అటువంటిప్పుడు ఇతను కూడా చంపాల్సిందే, లేదంటే మా మతానికి ఒక పెద్ద దెబ్బ అవుతుంది, మా మతం డ్యామేజ్ అవుతుంది, మా రిలీజియన్ ఇన్సెక్యూర్ అయిపోతుంది. కాబట్టి మా మతాన్ని మీరు గమనించండి, మా రిలీజియస్ సెంటిమెంట్స్ని మీరు గమనించండి అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. పౌలు రప్పించబడ్డప్పుడు తెర్తుల్లు అతని మీద నేరము మోపనారంభించి, ఈ మాట చదివినప్పుడు నాకు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసు ప్రభు శిష్యులు తన ఎద్దుకు వచ్చినప్పుడు ఆయన కొండ మీద కూర్చోండి నోరు తెరిచి వారికి బోధింపసాగెను, నోరు తెరిచి మాట్లాడసాగాను అని చెప్పిన మాట గుర్తొస్తుంది. ఇక్కడ కూడా తెర్తుల్లు స్టార్ట్ చేశాడు. ఇంతకుముందు ఎక్కడా ప్రస్తావించబడినట్టు ఈ వ్యక్తి, వేరువేరు న్యాయస్థానాల్లో కనిపించబడిన వ్యక్తి, ఈ వ్యక్తిని తీసుకొచ్చారు. మా పట్ల మాకు ఒక డిఫెన్స్ లాయర్ని మేము తెచ్చుకుంటాం, పౌలు పక్షాన పౌలే వాదించుకోవాలి, పౌలు పక్షాన ఎవరు లేరు, న్యాయవాదులు అంటూ ఎవరు లేరు, పౌలు తెచ్చుకోగలడు. ఎందుకు? సత్యము తన పక్షాన మాట్లాడుతుందని, తానే తన పక్షాన మాట్లాడుకోవాలని, దేవుడే తన పక్షాన మాట్లాడతాడని ఆలోచనలతో తాను ఒక న్యాయవాదిని తెచ్చుకోలేకపోయారు. ఒకవైపు ఒక్క పౌలు, అటువైపు అనేక మంది ప్రత్యర్థులు. ఒకవైపు ఏలియా ఒక్కడే, అవతల వైపు నాలుగు వందల మందికి పైగా ప్రవక్తలు, ప్లస్ కొన్ని వందల మంది విశ్వాసులు, లేకపోతే వందల మంది ఇశ్రాయేలు ప్రజలు, న్యూట్రల్గా తటస్థంగా ఉన్నవాళ్ళు. వాళ్ళు పౌలుతో, క్షమించండి, వాళ్ళు ఏలియాతో ఉండాలనుకుంటారు, వాళ్ళు బయలు ప్రవక్తలతో ఉండాలనుకుంటారు, వాళ్ళు బయలు ప్రవక్తలతో ఉండాలనుకుంటారు, యెహోవా దేవునితో ఉండాలనుకుంటారు. కానీ యెహోవా దేవుణ్ణి వదులుకొని బయలు దగ్గరికి వెళ్ళడం కానీ, బయలును వదులుకొని యెహోవా దగ్గరికి, రెండు కావాలి అన్న దూరంలో ద్వంద్వ మనస్కులుగా ఉన్నారు. అందుకనే ఏలియా గారు అన్నారు, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్యలో తడబడతారు? ఏంటి ఈ తడబాటు? ఈ తడబాటు ఆత్మీయత కాదు, ఈ తడబాటు మోసపూరితమైన విధానం, ఈ తడబాటు వేషధారణ అని చెప్పినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. సరే, మనం ఇప్పుడు లేఖన భాగాల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ నేర్పరితనం, అనగా నిపుణత, అనగా నైపుణ్యం, అనగా టాలెంట్, అనగా వరం. నేర్పరితనము అందరికీ ఉండదు. నేర్పరితనము అనేది నేర్చుకుంటూ ఉండడం ద్వారా వచ్చినటువంటి తత్వం, వచ్చిన విధానం నేర్పరితనం. తెర్తుల్లస్ అనేటువంటి వ్యక్తి యొక్క నేర్పరితనం, తన పనిలో నిపుణత గల వాడిని చూచితివా, వాడు అల్పుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలుస్తాడని సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో రాయబడింది. దేవుడు మనలో కొంతమందికి కొన్ని టాలెంట్స్ ఇచ్చాడు. పాటలు పాడే టాలెంట్, లేకపోతే పరి సర్వీస్ చేసేటువంటి టాలెంట్, లేకపోతే కుకింగ్ చేసేటువంటి టాలెంట్. వాళ్ళు ఎలా చేసినా త్వరగా చేయగలరు, లేకపోతే ఫాస్ట్గా చేయగలరు, రుచికరంగా చేయగలరు. ఇటువంటి టాలెంట్ కలిగిన వాళ్ళు ఉన్నారు. ఈ టాలెంట్స్ ద్వారా మనం ప్రభువును మహిమపరచాలి. ఈ టాలెంట్స్ వాడుతూ ఉన్నప్పుడు ప్రభువు కనికరించి ప్రభు వరాన్ని కూడా ప్రసాదిస్తాడు, ఆత్మ వరాల్ని ప్రసాదిస్తాడు.
స్వస్థపరిచే వరం కావచ్చు, దెయ్యాలు వెళ్ళగొట్టే వరం కావచ్చు, లేకపోతే అన్య భాషల వరం కావచ్చు, అన్య భాషల వ్యాఖ్యాన వరం కావచ్చు. ఇలా తొమ్మిది వరాలు ఉన్నాయి. మనము ప్రభు ఇచ్చినటువంటి న్యాచురల్ బేసిక్ ఇన్స్టింక్ట్స్గా ఉన్నటువంటి, సహజాతాలుగా ఉన్నటువంటి వాళ్ళ నాన్నది వాయించగలడండి, ఇతను వాయించగలడు. వాళ్ళ తాత యొక్క జీన్స్ లేకపోతే వాళ్ళ తాత యొక్క బుద్ధులు తాతలాగా ఇతను పలాని విధంగా డీల్ చేస్తున్నాడు అని అనుకుంటుంటాం మనం. మనం ఆలోచిస్తున్న మాట నేర్పరితనం. తన యొక్క వాగ్దాటి అని కాదు కానీ, తన యొక్క వాక్చాతుర్యం అని కాదు, వాక్పటిమ అని కాదు కానీ, తాను చెప్పినటువంటి మాటల్లో మూడో వచనము నుంచి ఎనిమిదో వచనం వరకు, ఆరు నుంచి ఎనిమిది దాకా కలిసి ఉన్నాయి. ఈ ఇంచుమించు ఐదు ఆరు వచనాల్లో తాను మాట్లాడిన విధానం, ఒక షార్ట్ మెసేజ్ ఇచ్చాడు, షార్ట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఒక సెమినార్లో ఏ విధంగా స్టూడెంట్స్ తమ ప్రజెంటేషన్ ఇస్తారో అలా ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఆ ప్రజెంటేషన్లో వచ్చి నాలుగు పాయింట్లు మీకు జ్ఞాపకం. అతని యొక్క ఎక్స్పీరియన్స్, అతని యొక్క స్కిల్ఫుల్నెస్. రాజులు ఎదుట పిచ్చి పిచ్చిగా ఏమంటే అవి మాట్లాడితే కుదరదు. ఒకవేళ ఏమంటే అవి మాట్లాడినట్టు అనిపిస్తే అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందనో ఏదో అనే అవకాశం ఉంది. ఆకీషు ముందు దావీదు ప్రవర్తించినట్లు ప్రవర్తిస్తే ఈ పిచ్చోడిని నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాడు, ఇతనే నా దావీదు అని అతను ప్రజలతో చెప్పినట్లుగా మనం చూడగలం. ఒకటి నంబర్ వన్, అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనం.
మహాఘనత వహించిన ఫెలిక్స, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుచున్నాయనియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలముల్లోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము.
ఎంత నైస్గా ఒక ఇంట్రడక్షన్ ఇచ్చారు చూడండి. మహా ఘనత వహించినటువంటి ఫిలిక్సా, ఘనత వహించిన థియోఫేలు అని స్టార్ట్ చేశాడు లూకా గారు అపోస్తల కార్యంలో ఒకటో అధ్యాయంలో. ఇక్కడ నైస్గా ప్రజెంటేషన్ చూడండి. మేము తమరి వలన ఎంతో నెమ్మదిని అనుభవిస్తున్నామని ఒక పొగడ్త, ఒక పొగడ్తతో ప్రారంభించాడు. మనం కూడా స్తుతితో ప్రారంభిస్తాం. మన ప్రార్థన, మన ఆరాధన స్తుతితో మనం ఆరంభిస్తాం, స్తుతిస్తాం. దేవుడు ఏమై ఉన్నాడు అనే దాన్ని ఎరిగి మనం మన తండ్రి అని, మన బోధకుడని, మన విమోచకుడని, మన రక్షకుడని మనం ఇలా మనుషులను పొగిడేదానికన్నా ప్రభువును పొగడాలి. ఆయన యొక్క గుణాతిశయంలో మనం ప్రచురం చేయాలి, వాటిని ప్రశంసించాలి. ఒకటి పొగడ్త అతని యొక్క నేర్పరితనాన్ని తెలియజేస్తుంది.
అతని యొక్క ఆ ప్రజెంటేషన్లో ఉన్నటువంటి పొగడ్త. రెండవది ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం మనం గమనించినట్లయితే
నేను తమకు ఎక్కువ ఆయాసము కలుగ చేయకుండా మేము క్లుప్తముగా చెప్పుకుని దానిని తమరు ఎప్పటి వలె శాంతముగా వినవలెనని వేడుకొనుచున్నాను.
వేడుకొనుచున్నాను అంటే ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించ ప్రార్థన అన్నాడు. అనగా నాకు ప్రార్థన చేయమని కదా దాని అర్థం. ప్రార్థన అంటే అభ్యర్థన, రిక్వెస్ట్ అని అర్థం. రెండోది అతని యొక్క ప్రార్థన చూడండి సార్, శాంతంగా వినండి. మీకు టైం లేకపోవచ్చు, బిజీ కావచ్చు, అయినప్పుడు కొద్దిసేపు bear me, bear with me, bear my speech patiently అన్నట్టుగా పౌలు తెర్తుల్లు అనేటువంటి వ్యక్తి మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఒకటి అతని పొగడ్త, రెండవది అతని ప్రార్థన, మూడోది మనం గమనిస్తే ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనంలో పౌలు గురించి ఈ మనుష్యుడు
పీడ వంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడై ఉన్నట్టు మేము కనుగొంటిమి.
చూడండి, మూడో విషయం ఒక ఫిర్యాదు చేస్తున్నాడు, ఫిర్యాదు కంప్లైంట్ చేస్తున్నాడు. సార్ మేము మా అబ్జర్వేషన్లో ఇవి మాకు అర్థమైనాయి, మీ అబ్జర్వేషన్ ఇంకా గొప్పదిగా ఉండొచ్చు, మీరు ఇలా చాలా కేసులు డీల్ చేస్తుంటారు కాబట్టి దాని దృష్ట్యా మేము ఇతన్ని పట్టుకొని మీ దగ్గర తీసుకొచ్చాం. అక్కడ కూడా తను ఫిర్యాదు చేస్తున్నాడు, కంప్లైంట్ చేస్తున్నాడు. విషయాలని ఆ వ్యక్తికి పౌలుకు వ్యతిరేకంగా చెప్తున్నాడు. అతని యొక్క నేర్పరితనం కనిపించింది. ఆ నేర్పరితనం ఎలా కనిపించిందంటే అతని పొగడ్తలోను, అతని ప్రార్థనలోను, అతని ఫిర్యాదులోను. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఇరవై నాలుగో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు, ఆరు ఏడు కలిసి ఉన్నాయి, ఎనిమిది దాకా అక్కడ.
మరియు అతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు యత్నపడెను గనుక మేము అతన్ని పట్టుకొంటిమి. తమరు విమర్శించిన ఎడల మేము అతని మీద మోపుచున్న నేరములన్నీ తమకే తెలియనని చెప్పెను.
సార్ మేము ఏదో చెప్పామని మీరు ఏదో శిక్షించమని కాదు, ఒక ప్రోత్సాహం చేస్తున్నాడు. సార్ ఇంకా ఆలస్యం చేయొద్దు, మీరే విమర్శించండి, మీరే ఇంట్రాగేషన్ చేయండి. చూసారా అధికారిని కూడా ఏ విధంగా ప్రోత్సహిస్తున్నాడో, ప్రేరేపిస్తున్నాడు చూడండి. మీరు చేసి చూడండి సార్, ఒకసారి మీరు మాట్లాడండి చూడండి సార్ అతనితో. అతడు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం మీరు విమర్శిస్తే మీకు ఖచ్చితంగా తెలుస్తాయి. మీరు చక్కగా విమర్శించగలరని నమ్మకం మాకుందని చెప్పాడు. అతని యొక్క నేర్పరితనం, పొగడ్త, అతని యొక్క ప్రార్థన, అతని యొక్క ఫిర్యాదు, అతని యొక్క ప్రోత్సాహం. మనం కూడా ఇలా చక్కగా అధికారులు ఎదుట, పెద్దల ఎదుట, అన్ని జనుల ఎదుట విషయాలని, సువార్త సంబంధమైన విషయాన్ని, ఆత్మ సంబంధమైన విషయాన్ని ప్రజెంట్ చేయడానికి ప్రభు మనకు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.